శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం వివాహమైనటువంటి స్త్రీలు పరమ పవిత్రంగా ధరించేటువంటి మంగళసూత్రం విషయంలో తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి పొరపాట్లు కొన్ని సందర్భాల్లో ఏముందిలే చిన్న విషయమే కదా అనేటువంటి నిర్లక్ష్య ధోరణితో చేస్తారు. కొన్ని పొరపాట్లు తెలియక చేస్తారు. ఇలా ఈ పొరపాట్లని చేయటం వలన ఎన్ని రకాల ప్రమాదకరమైన ఇబ్బందులు వస్తాయి అనేటువంటి విషయం గురించి మనం ఒక్కసారి కనుక తెలుసుకోగలిగితే ఆ పొరపాట్లు మరలా చేసేటువంటి పరిస్థితి ఉండదు. అవేమిటంటే ముఖ్యంగా ఎక్కువ మంది మంగళసూత్రాల్లో అవసరం కదా అని ఈ సేఫ్టీ పిన్స్ అంటే ఇనుప పిన్నీసుల్ని మంగళసూత్ర తాడుకి పెట్టుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఎటువంటి పరిస్థితుల్లో సమంజసం కాదు, పొరపాటును కూడా పెట్టుకోకూడదు. పరమ పవిత్రమైనటువంటి ఈ సాక్షాత్తు పార్వతీదేవి స్వరూపమైనటువంటి ఈ మంగళసూత్రానికి ఇటువంటి ఇనుప పిన్నీసులు, ఇనుప వస్తువులు ఎటువంటి పరిస్థితుల్లోనూ దానికి తగిలించరాదు. మొట్టమొదటి విషయం. రెండో విషయం ఏంటంటే ఈ మంగళసూత్రంలో ఉన్నటువంటి ఈ రెండు సూత్రాలు కూడా ఒకటి పుట్టింటికి, రెండవది అత్తింటికి సంబంధించినటువంటి సూత్రాలు. పుట్టింటి వారికి అత్తింటి వారికి మంచి గౌరవం తెచ్చేటట్టుగా స్త్రీలు ఉంటారు కనుక వాళ్ళ వాళ్ళ యొక్క సౌభాగ్య చిహ్నంగా ఈ రెండు సూత్రాలని ధరిస్తారు. అంతేకాకుండా శాస్త్ర ప్రకారం ఇవి రెండు కూడా పార్వతీ పరమేశ్వరులకి ప్రతీకలుగా నిలబడతాయి. ఎవరైతే ఏ స్త్రీ అయితే సశాస్త్రీయంగా ఇటువంటి మంగళసూత్రాలని కనుక రెండింటిని ధరిస్తుందో వాళ్ళకి మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎటువంటి అమంగళకరమైనటువంటి విషయాలు వీళ్ళ జోలికి రావు. మంచి సౌభాగ్యమైనటువంటి జీవితాన్ని పొందుతారు. ఐశ్వర్యం పొందాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే చక్కగా సాంప్రదాయబద్ధంగానే ఈ మంగళసూత్రాలని ధరించాలి. ఒకవేళ మనం ఇందాక అనుకున్నట్లుగా ఈ ఇనప పిన్నీసులు ఇవి ధరిస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే ఎవరో ఇచ్చారు, కోయిదారులు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారని కొంతమంది ఆ మంగళసూత్రాలకి తాయెత్తులు కడతా ఉంటారు. ఇవన్నీ చేయొద్దు. ఒకవేళ అలా కట్టాలనుకుంటే విడిగా ఒక బంగారు గొలుసో, మీ శక్తి కొలది వెండి గొలుసో మీకు ఏది దొరికితే అది వేసుకుని దానికి కట్టండి. కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ మంగళసూత్రాలకి కట్టవద్దు. ఇలా కడితే ఖచ్చితంగా ఆ స్త్రీకి కానీ, ఆ స్త్రీ యొక్క భర్తకి కానీ, ఇటు పుట్టింటి వారికి కానీ అటు అత్తింటి వారికి కానీ తీవ్రమైనటువంటి అనారోగ్య సూచనలు ఏర్పడేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. ఇందాక నేను చెప్పిన అంశం ఏంటంటే ఒక సూత్రం అత్తింటి వారికి, ఒక సూత్రం పుట్టింటి వారికి చెంది ఉంటుంది. కనుక ఇటు కానీ అటు కానీ, ముఖ్యంగా భార్యాభర్తల్లో వాళ్ళిద్దరికీ కానీ, ముఖ్యంగా భర్తకి కానీ ఇది ఇటువంటి ఇనప సామాన్లు కనుక తగిలించేటట్లయితే ఖచ్చితంగా అనారోగ్యమైనటువంటి సూచనలు, దీర్ఘకాలిక రోగాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా పరమ పవిత్రమైనటువంటి సువర్ణం అనేటువంటి లోహంతో ఇనప వస్తువులు తగిలించడం వలన జరిగేటువంటి పరిస్థితి ఏంటంటే ఆ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. కనుక మంచి లక్ష్మీ కటాక్షం కోరుకునేటువంటి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో మంగళసూత్రాలకి ఇనప వస్తువులు కానీ, ఎవరో ఇచ్చారనేటువంటి ఈ తాయెత్తులు ఇటువంటివి కానీ పొరపాటును కూడా ధరించకండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మంగళసూత్రాలకి 5 దారాలు ఉన్నటువంటి ఆ తాడులో ఆ సూత్రాలు గుచ్చుతారు. ఆ గుచ్చినటువంటి తాడుకి చక్కగా అప్పుడప్పుడు పసుపు, అలాగే పసుపు పూయండి. అలాగే కొద్దిగా చివరన కొంచెం కుంకుమ పెట్టండి. ఇలా గనక చేసేటట్లయితే, ముఖ్యంగా ఇలా శుక్రవారాలు గనక చేసేటట్లయితే శుక్రగ్రహ అనుగ్రహం వలన చక్కటి భోగభాగ్యాలు కూడా అనుభవించటం అనేటువంటిది జరుగుతుంది. ఎప్పుడైతే స్త్రీకి, ఆ ఇంటి ఇల్లాలకి, గృహిణికి చక్కటి భోగభాగ్యాలు లభిస్తాయో కుటుంబం అంతా కూడా మంచి ఆనందంగా సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతుంది. కారణం ఏంటంటే గృహానికి గృహలక్ష్మి అన్నారు, గృహం అన్నారు, అంతే తప్పిస్తే గృహ యజమానుడు అని ఎక్కడా అనలేదు. కాబట్టి గృహం ఆధారపడేటువంటి అంశం ఏంటంటే గృహలక్ష్మి మీద ఆధారపడి ఉంటుంది. ఆమె కనుక ఇటువంటి సౌభాగ్యకరమైన పనులు చేసేటట్లయితే ఆ ఇంట్లో అందరూ ఖచ్చితంగా ధనవంతులై భోగభాగ్యాల్ని పొందటం అనేటువంటిది జరుగుతుంది. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.